Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన ఈ లోకానికి దీనుడిగా వచ్చారు. ఆయనను గూర్చి ప్రవక్త ప్రవచించినట్లుగా బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును అని ప్రవక్త ప్రవచించినట్లుగా యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన సమస్తమును విడిచి సర్వ మానవాళి యొక్క పాప విమోచన కొరకై ఆయన ఈ లోకానికి దీనుడిగా వచ్చాడు. లేఖనములో మనము చూచినట్లయితే ఎఫ్రాతా ప్రాంతములో బెత్లెహేము ఒక చిన్న గ్రామము. చిన్న గ్రామమైతే ఏంటి? దేవుడు ఈ లోకానికి రావడానికి, రక్షకుడు అక్కడ నుండి ఉద్భవించటానికి స్వల్పమైన గ్రామాన్ని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద ఆయన శస్య శరీరుడిగా ఉన్న దినాలలో ఆయన దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తూ ఆయన పన్నెండు మంది శిష్యులను ఏర్పరచుకున్నారు. ఆయన ఏర్పరచుకున్న వారిలో ఎక్కువ మంది విద్య లేని పామరులు, వారు నిరుపేదలు, వారు దీనులైన వారు. ఈ ఉదయకాలమున యేసు క్రీస్తు ప్రభుల వారు ద్వారా సమస్తమును ఆయన మూలంగా కలిగింది. అలాంటి గొప్ప మహిమ కలిగిన దేవుడు ఆయన ఈ భూమి మీద ఉద్భవించినప్పుడు ఆయన దీనాతి దీనముగా ఆయన జన్మించారు. ఆయన జన్మించినప్పుడు ఆయనను పొత్తుగుడ్డలతో చుట్టి స్థలము లేక పశుల తొట్టులో పరుండ పెట్టారు. యేసుక్రీస్తు ప్రభుల వారే మనుష్య కుమారుడు తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని ఆయనే తెలియచేశారు. ఆయన దీనుడిగా జీవించారు. ఆయన చనిపోయినప్పుడు కూడా ఆయన దీనుడిగానే మరణించాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఎందుకు ఆయన దీనుడిగా ఈ లోకానికి వచ్చారు అని అంటే, సర్వ మానవాళిని పాపము నుండి విమోచించి తన రక్షణ కార్యాన్ని చేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. సహోదరి సహోదరుడా, ఎవరైతే దీనత్వము కలిగి ఉంటారో దీనులను దేవుడు దృష్టించేవాడు. అందుకే దేవుని లేఖనము తెలియచేస్తుంది, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు తన కృపను అనుగ్రహించేవాడు. ఈ మాటలు వినుచుండగా సహోదరి సహోదరుడా, లోకరక్షకుడే అంతగా దీనుడుగా తను తాను తగ్గించుకుని రిక్తుడిగా ఈ లోకానికి వస్తే, దేవుని పిల్లలమని చెప్పుకుంటున్న మన జీవితములో మనము తగ్గించుకోగలుగుతున్నామా? మనము దీనత్వము కలిగి జీవించగలుగుతున్నామా? దేవుని లేఖనము తెలియచేస్తుంది, ఆయన దీనులను కటాక్షించే దేవుడు, దీనుల ఎడల తన కృపను చూపించే దేవుడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా తనను లోకానికి పరిచయము చేసుకుంటున్నప్పుడు నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అని చెప్పారు. ఈరోజు మనందరము కూడా ఆయన బలిష్టమైన రెక్కల క్రింద దీనత్వము కలిగి మనము జీవించినప్పుడు దేవుడు తగిన సమయమందు ఆయన మనలను హెచ్చించే దేవుడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మనందరము కూడా దేవుని సన్నిధానములో మనల్ని మనము తగ్గించుకుంటే దేవుడు హెచ్చించే దేవుడు. స్వల్ప గ్రామాన్ని దేవుడు ఎన్నుకున్నాడు. ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచుండగా, ఒకవేళ నేను ఎన్నిక లేని వాడును, యోగ్యత లేని వాడును, అర్హత లేని వాడును, నాకు చదువు రాదు, నాకు తెలివి లేదు, నాకు బలము లేదు, నాకు ధనము లేదు, నాకు ఏ యోగ్యత లేదు, నేను ఎందుకు పనికిరాను అని నువ్వు అనుకుంటూ ఉంటే, దేవుడు ఒక వ్యక్తిని వాడుకోవడానికి మన అర్హతలు గాని మన యొక్క యోగ్యతలు గాని వాటితో అవసరము లేదు. మనము దీనత్వము కలిగి ఉంటే ఆయన మనలను ఎన్నుకునే దేవుడు, మన ద్వారా తన మహిమ కార్యాలు ఆయన జరిగించే దేవుడు. అటు దీన మనస్సును మనము కలిగి ఆయన నిత్య రాజ్యానికి మనము వారసులమగునట్లు అటి దైవ కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో మీ నూతనమైన కృపను ప్రసాదించి, ఇంకా ఎవరైనాను మిమ్మల్ని ఎరగని వారుంటే ఈ ఉదయకాల సమయంలో మీరే వారిని ఆకర్షించి మీ ప్రత్యక్షతను వారికి కలగచేసి మీరే రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాలము మేమందరము దీన మనస్సు కలిగి జీవించినట్లు అతి ఉన్నతమైన కృపను మాకు దయచేసి, ఈ ఉదయకాల ప్రార్థన అవసరత కోరిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి బలపరిచి మీ గొప్ప కార్యాలను జరిగించి మీరే మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.